అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సారీ అండి, ఒక 2-3 డేస్గా హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయింది, అందుకే వాయిస్ కొంచెం బాగాలేదు, వాయిస్ని ఇగ్నోర్ చేయండి. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని ఫుల్గా చూసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you very much. ఇంకా వీడియోలోకి వెళ్తే valentine'sday కి మా హస్బెండ్ 2 rose plants తీసుకొచ్చారని చెప్పాను కదండి, ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను. వాటిని పెద్ద పార్ట్స్లోకి మారుద్దామని చెప్పి ప్రిపరేషన్ చేస్తున్నాం అనమాట. దానికోసం అని చెప్పి అనిలు అంటే ముందే మాకు మొక్కలు వేసుకునే ప్లాన్ ఉంది, అందుకని న్యూ ఇయర్కి ఘాటీ వెళ్ళారని చెప్పాను కదా, అక్కడి నుంచి మట్టి తీసుకొచ్చారనమాట. ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయిందిలేండి, ఆ మట్టి అలానే ఉంది. ఇప్పుడు ఎలాగో plants తీసుకొచ్చారు కాబట్టి సో repotting చేద్దాం అని చెప్పి దానికోసం cocopeat కూడా తీసుకొచ్చారు. ఇది cocopeat అండి, వాటర్లో వేస్తే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అంటే కొబ్బరి పొట్టు ఉంటుంది కదా, దాంతో చేస్తారు. ఒక బ్రిక్లా ఉంటుంది, దీన్ని పీసెస్ చేసి వాటర్లో వేస్తే యాజ్ it ఈజ్గా మట్టి ఎలా ఉంటుందో అలా అయిపోతుంది, పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇదేంటంటే ఇది మట్టిలో కలిపి పాట్లో వేసి ఇలా plants ఏవైనా వేస్తే అవి మట్టిని లూజన్ చేస్తుంది అనమాట. లేదంటే ఓన్లీ మట్టిలో వేసేస్తే వాటర్ పోస్తున్న కొలది మట్టి గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడు దాని రూట్స్ ఏంటంటే స్ప్రెడ్ అవ్వలేవన్నమాట, ఒకే దగ్గర ఉండిపోతుంది. దానివల్ల ఏంటంటే మొక్క చచ్చిపోతుంది. సో ఇలాంటివి వేస్తే ఇప్పుడు cocopeat కానీ, లేదు cocopeat లేకపోతే కొంతమంది ఇసుక వేస్తారు, లేదంటే కొంతమంది ఏంటంటే పొయ్యి బూడిద వస్తుంది కదా, కట్టెల పొయ్యిలో కానీ బొగ్గుల పొయ్యిలో కానీ బూడిద వస్తుంది, పిడకలతో అయినా కట్టెలతో అయినా దేనితోనైనా ఆ బూడిదనైనా మిక్స్ చేస్తారు. లేదంటే ఆవు పేడతోని పశువుల పేడతో ఎరువు చేస్తూ ఉంటారు కదా, దాన్నైనా వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మట్టి లూజన్ అవుతుంది, దానివల్ల రూట్స్ బాగా ఫామ్ అవుతాయి అన్నమాట. సో ప్రెజెంట్ మా దగ్గర అదే ఎరువులు అలాంటివి లేవు కాబట్టి మేము cocopeat సెలెక్ట్ చేసుకున్నాము. ఇది ఏ నర్సరీలోనైనా ఈజీగా దొరుకుతుంది. నేను మట్టి అయితే పొద్దున్నే కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటే వాటిని కొట్టి ఎండలో పెట్టాను అనమాట. మట్టి మరీ అంత సాఫ్ట్గా ఉండాల్సిన పని లేదండి, అంటే బాగా సాఫ్ట్గా ఉంటుంది కదా, అలా ఉంటే వాటర్ పోసేటప్పుడు ఏంటంటే కిందకి వెళ్ళిపోతుంది, లేదంటే ఫాస్ట్గా గడ్డలా అయిపోతుంది అనమాట. సో సెమీ సాఫ్ట్గా ఉంటే చాలు, అంటే రాళ్ళు గడ్డలు ఇలాంటివి లేకుండా ఉంటే సరిపోతుంది. సో నేను ఆల్రెడీ కొట్టి పెట్టాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న పీసెస్లా చేస్తున్నాను.
చిన్న చిన్న గడ్డలు ఏవైనా ఉంటే అవి తీసి పక్కన పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇవి నేను ఈ పాట్ ఏదైతే ఉందో దాని కింద వేస్తాను. సో అందుకని గడ్డల్లాగా ఉన్నవి తీసి కొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ సెటప్ అంతా నేను మేడ మీద పెట్టుకున్నాను. కింద అయితే అంతా మట్టి మట్టిగా అయిపోతుంది, అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి పైకి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి నేను ఇదంతా మొత్తం టెర్రస్ మీద పెట్టాను. మట్టిలో చెత్త చెదారం, రాళ్ళు ఇలాంటివి ఏమైనా ఉంటే తీసేసి పక్కన పడేయాలి. అవి ఉంటే రూట్స్ బాగా ఫామ్ అవ్వు. సో మట్టి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో cocopeat వేస్తుంది అనమాట. చూసారుగా, ఇది మొత్తం పొడి పొడిగా అయిపోయింది. వాటర్ మరీ ఎక్కువగా పోసుకోకూడదు. వాటర్ ఎక్కువగా పోస్తే ఏంటంటే బాగా లూజ్గా అయిపోతుంది, వాటరీగా ఉంటుంది. సో that దానివల్ల మట్టి కూడా ముద్దలా అయిపోతుంది అనమాట. అలా ఉంటే మొక్కలు వేసుకోవడానికి పనికిరాదు కదా. సో మరీ అంత పొడి పొడిగాను కాదు, అలానే మరీ తడిగాను ఉండకూడదు. సో మొక్కలు వేసుకోవడానికి సరిపడా కొంచెం సెమీగా ఉంటే సరిపోతుంది. మొత్తం నేను ఇది 1:1 రేషియోలో తీసుకున్నా. అంటే మట్టి ఎంత ఉందో cocopeat కూడా దానికి సరిపడా తీసుకున్నాను. ఇదే ఒకవేళ ఎరువు, అదే పశువుల ఎరువు ఇలాంటిది ఏదైనా కలపాలి అనుకుంటే 1:1:1 కలుపుకుంటే సరిపోతుంది. లేదంటే మట్టి రెండింతలుండి cocopeat ఒక ఇంత, నెక్స్ట్ వచ్చి ఎరువు ఏదైనా ఉంటే అదొక వంతు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదంతా బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి, మట్టితోని బాగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు పార్ట్స్కి ఏంటంటే హోల్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఏవైనా ఉంటే డ్రైన్ అయిపోతుంది కాబట్టి హోల్స్ పెట్టుకొని, హోల్స్ మూసుకుపోకుండా, అంటే మట్టి ఉంటుంది కదా, వాటర్ పోసేటప్పుడు కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి అవి మూసుకుపోకుండా ఏవైనా రాళ్ళు కానీ లేదంటే కొబ్బరి చిప్పలు ఇలాంటివి ఏవైనా దానికి అడ్డం పెడితే ఓన్లీ వాటర్ మాత్రమే వెళ్తుంది, మట్టి పైనే ఉండిపోతుంది అనమాట. సో నేను అలాగా 2 రాళ్ళు పెట్టుకున్నా పెద్దవి హోల్స్కి. ఇప్పుడు ఇందాక కొంచెం గడ్డల్లా ఉండే మట్టి తీసి పక్కన పెట్టా అన్నా కదా, అది కింద వేసుకుంటున్నా. ఎందుకంటే మనం పైనుంచి వాటర్ పోసేటప్పుడు ఈ పైన ఉన్న మట్టి అంతా కిందకి వెళ్తుంది కదా, కిందంతా ఫామ్ అయిపోకుండా ఇలా గడ్డల్లాంటిది మట్టి రాళ్ళు వేసుకుంటే వాటర్ ఎక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే అది ఈజీగా డ్రైన్ అయిపోతుందని కొంచెం గడ్డల్లాగా ఉండే మట్టే, రాళ్ళు కాదు మట్టే వేసుకుంటున్నాను. దాని తర్వాత ఏమో ఇది లేయర్స్గా వేసుకుంటున్నాను అనమాట. cocopeat మట్టి కలిపింది ఏదైతే ఉందో అది వేసుకుంటున్నా. ఇందులోనే కొంతమంది రూట్ ఫార్మింగ్ మెడిసిన్ ఏదో ఉంటుంది, plants అమ్మే చోట అమ్ముతారు, అది వేసుకుంటారు. కొంతమంది ఇప్పుడు ఎరువు అని చెప్పాను కదా, అలాంటిది వేసుకుంటారు. కొంచెం కొంచెం మెడిసిన్ అంటే అక్కడ మొక్కల దగ్గర అమ్మే మెడిసిన్ ఏదో తీసుకొచ్చి వేస్తుంటారు. బట్ అది అన్నిటికీ సపోర్ట్ చేయదని నేను అనుకుంటున్నాను. చిన్నప్పుడు మా అమ్మ మొక్కలు వేసేటప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఇదే మట్టిలోని cocopeat తెలియదు కదా అప్పుడు, పశువుల ఎరువు అంటే ఆవు లేదా గేదెల నుంచి వస్తుంది కదా ఎరువు, మేమైతే దాన్ని గెత్తం అంటాము. దాన్ని కలిపి, లేదంటే పొయ్యి బూడిద ఉంటుంది కదా, పొయ్యిలో వచ్చే బూడిద, దాన్ని కూడా కలిపి మొక్కలు వేసేదనమాట. ఈ బూడిద వేస్తే ఏంటంటే మొక్కలు గ్రీన్ కలర్లో ఉంటాయన్నమాట, చాలా పచ్చగా వస్తాయి, బాగా ఎదుగుతాయి. అలా వేసేది మా అమ్మ. ఇవేవి లేకపోయినా కూడా ఉత్తి కోకోపీట్ని ఒక పాట్లో వేసేసి దాంట్లో కూడా మొక్కలు గ్రో చేసుకోవచ్చండి. మేము ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఆంటీ వాళ్ళు అలాగే పెట్టారనమాట. ఓన్లీ కోకోపీట్లోనే మొత్తం ఆమె అన్ని మొక్కలు వేసేది. అలా కూడా చాలా బాగానే బతుకుతాయి. నేనైతే మట్టి cocopeat రెండు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక దాంట్లో వేసేసి రెడ్ కలర్ ప్లాంట్ వేసా. ఇదైతే కుండీతోనే వచ్చింది, చిన్న ప్లాంట్ అనమాట. ఇది పింక్ కలర్ rose ఉంది కదా, అది నాకు దీన్ని ఎలా తీయాలో తెలియక కింద వేసి కొడితే వచ్చేసింది. అదైతే దానికి కవర్ ఉంది కదా, ఈజీగానే వచ్చింది. ఈ కుండీని ఎలా తీయాలనేది నాకు అప్పుడు ఐడియా లేదు, ఇంకెందుకని కింద వేసి బాదితే వచ్చేసింది అనమాట. కొంచెం లూజ్ అయిందిలేండి. సో దీన్ని కూడా పెద్ద పాటలోకి మార్చేశాను. మొక్క చుట్టూ మట్టి వేసిన తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి, ఎందుకంటే గాలి ఏదైనా పైన బాగా గాలి వస్తుంది కాబట్టి అది ఊగుతూ ఉంటాయి కదా కొమ్మలు, అలాంటప్పుడు రూట్స్ డిస్టర్బ్ అవ్వకూడదు అనమాట. అందుకని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మొక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగో ఈ చిన్న కుండీ మిగిలిందని చెప్పి మొన్న కుండీలు అదే పార్ట్స్ కొంటాకి వెళ్ళేటప్పుడే అక్కడ ఒక చిన్న గడ్డి గులాబీ అంటారు కదా, అవి తీసుకొచ్చాను అనమాట. 2 కొమ్మలు. ఎలాగో ఇది ఖాళీ ఉందని చెప్పి ఇందులో కూడా మట్టి వేసేసి ఆ 2 కొమ్మలు పెట్టాను. చూడాలి ఎంతవరకు బ్రతుకుతాయో లేదో మరి. ఇంకా మొత్తం 3 పార్ట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాక క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈలోగా మా హస్బెండ్ బాబు కూడా పైకి వచ్చారు. ఇది మెయిడ్కి చెప్పచ్చు క్లీన్ చేస్తుంది, కానీ మనం చేసే పనికి తను చేయమంటే ఏమనుకుంటుందో అని చెప్పి మట్టి అంతా ఉంది కాబట్టి నేనే క్లీన్ చేసేసాను. తను నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్గా క్లీన్ చేస్తుంది అనమాట. క్లీన్ చేశాక వాటికి కొంచెం వాటర్ పోసాను. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ కోకోపీట్లోని వాటర్ ఉంది, అది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం లైట్గా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. చూసి చూసి నేను మంచి సమ్మర్లో plants వేసాను. ఇవి ఎంతవరకు బ్రతుకుతాయో చూడాలండి. హోప్ బాగా బ్రతకాలని కోరుకుంటున్నాను. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Thanks for your time. Thank you very much. Bye.